మా క్రైస్తవులు ఎలా పడితే అలా దూషణకరంగా మాట్లాడుతున్నారు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వీళ్ళు ఎలా పడితే అలా క్రైస్తవులు ఎలా దూషణకరంగా మాట్లాడుతున్నారు. అందరూ తప్పుగా మాట్లాడుతున్నారు. మేము అందుకని మాకు న్యాయం జరగాలని మేము స్టేషన్ కాడికి వచ్చాం. మాకు ఏదైనా కానీ న్యాయం జరగాలి, ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని మేము నమ్ముతున్నాం. మా మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం.
పోలీసులు ఏమన్నారు?
పోలీసులు న్యాయం చేస్తామమ్మా, మేము చర్యలు తీసుకుంటాము, మీకు ఏదైనా న్యాయమే జరిగిద్ది, వెళ్ళండి అని చెప్పి తీసుకెళ్ళారు. మాట్లాడాము కూడా ఇప్పుడు సార్ మాట్లాడి ఇప్పుడే బయటకు వచ్చాము. వీళ్ళు దోషకరంగా మమ్మల్ని మాట్లాడుతున్నారు. మా క్రైస్తవులు ఎవరైనా కానీ మంచి మాకు న్యాయం చేయండి సార్ అని మేము అడిగాము. కంపల్సరీ మేము చేస్తామమ్మా అని చెప్పారు, మాట ఇచ్చారు. ప్రభుత్వం మాకు చేసిద్దని మేము విశ్వాసంతో నమ్ముతున్నాం.
అక్కలు లేరా, చెల్లెలు లేరా, సహోదరులు లేరా, కొడుకులు లేరా? ఒక సేవకుల భార్యని గొప్ప చెబితే వాడు చేస్తాడంట. అదేమంటే బైబిల్ మీద పేసబోతాడంట. అదేనా చేసేది? ఒక స్త్రీల మీద, ఒక సేవకుల భార్యల మీద ఎట్లైనా చేసేది? మాకు న్యాయం చేయాలి. అలానేనా మాట్లాడేది?